హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో ప్రతి ఇంట్లోనూ కూడా లేడీస్ ఓన్లీ కిచెన్ వరకే పరిమితం అని అనుకుంటారండి. వండుతున్నాం కదా, పెడుతున్నాం కదా, ఈ పనే బోల్డ్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటామండి. అయితే ఈ పాపం వాళ్ళే అలాగంటే మరి వర్క్ చేసే వాళ్ళు చాలామంది ఆడవాళ్ళు పాపం ఇంట్లో వంట పని, ఇంటి పని అన్నీ చేసుకొని తర్వాత అక్కడి నుంచి మళ్ళీ టైలరింగ్ షాపులు కానీ వెళ్ళి షాప్లో వర్క్ చేసి రావడం, ఫ్యాన్సీ షాపుల్లో వర్క్ చేసి రావడం, గోల్డ్ షాపుల్లో వర్క్ చేసి రావడం, బట్టల షాపుల్లో వర్క్ చేసి రావడం, ఇలాగ ఎంత బాగా చేస్తున్నారంటే పాపం చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారండి ఆడవాళ్ళందరూ కూడాను. అయితే ఇప్పుడు మనకి షాపింగ్ మాల్స్ వచ్చేసినాయి కదండి, అందులో ఆల్మోస్ట్ ఆడవాళ్ళే ఎక్కువగా ఉంటారండి. పాపం వాళ్ళు ఇంట్లో మేనేజ్ చేసేసుకొని గబగబా ఇంట్లో పని, పిల్లల్ని అందరినీ కూడా ఎక్కడో అక్కడ పంపించేసుకొని తర్వాత ఇంకా వెళ్ళి మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ వచ్చి కాళ్ళు నొప్పులతోటి పాపం మళ్ళీ ఇంట్లో వంట చేసుకొని ఇల్లంతా చక్కబెట్టుకొని చేసుకునేసరికి పాపం వాళ్ళ పని ఎంత ఉంటుందో కదండి. నిజంగా గ్రేట్ అండి. చాలా పేషెన్స్, చాలా ఓపిక ఉంటుందండి ఆడవాళ్ళ దగ్గర. కాబట్టి మనం ఇన్ని ఇన్నిటిని మనం మేనేజ్ చేయగలుగుతున్నాము. అది మన గొప్పని కాదు, అది ఏంటంటే మనకి స్వతహాగా మనకి వచ్చిన లక్షణం అండి అది. అందుకే కదా ఆడవాళ్ళని దేవతలతో సమానంగా పూజించమని అంటారు స్త్రీని. అయితే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే గనక, అలా జాబులు చేసుకొని లేదంటే ఇంట్లో వర్క్ చేసుకొని, ఇప్పుడు నేనంటే ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసుకుంటానండి. అలా చేసుకొని ఉన్నవాళ్ళు కూడాను చక్కగా ఆ వచ్చిన డబ్బుల్ని ఎంతో కష్టపడి వస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడాను చక్కగా మనీని ఎంతో కొంత సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకుంటారండి, కాదని అంటలేదు. కాకపోతే అది సేవ్ చేసుకునే విధానాన్ని మనకి ఆ సేవింగ్స్ అనేవి మనం ఎలా పెట్టుకోవాలి, ఒక పద్ధతి ప్రకారం ఎలా పెట్టుకుంటే మనం సేవింగ్ చేయగలుగుతాము, ఎక్కువసేపు ఎక్కువ రోజులు చేయగలుగుతాము, ఎక్కువ అమౌంట్ వస్తుంది అని అనేది కొంచెం తెలియాలి కాబట్టే చెప్తున్నానండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా కామన్గా ఇప్పుడు ఆడవాళ్ళంటేనే పొదుపు చేసే గుణం, వండుకున్నది కూడా పడేయడానికి ఇష్టపడరండి. అలాగా పొదుపు చేయడంలో వాళ్ళకి చెప్పాల్సింది ఏమీ లేదండి. కాకపోతే కరెక్ట్ వేలో మనం సేవింగ్ చేస్తే కనుక మనకి ఒక ప్లాను, పద్ధతి అన్నీ చక్కగా ఉన్నాయంటే కనుక వచ్చే అవాంతరంగా ఉండే ఎటువంటి సమస్యలైనా సరే మనం చక్కగా చురుగ్గా ఎదుర్కోగలుగుతామండి. కాబట్టి దీనికి కంపల్సరీ ఎంతో కొంత మగవాళ్ళ హెల్ప్ కూడా కావాలి. కాబట్టి ఆడవాళ్ళకి మగవాళ్ళు తోడుండి ఇంట్లో ఉండే చిన్న చితక పనుల్లో కాస్త సాయం చేశారంటే కనుక వాళ్ళు బయటకు వెళ్ళి చక్కగా సంపాదించి తీసుకొస్తారు, ఇంట్లోనూ అన్నీ చక్కగా అందరికీ కావాల్సినవన్నీ సమకూరుస్తారు. అలాగే ఇద్దరు చేతులు కలుస్తాయి కాబట్టి చక్కగా ఎక్కువ మనీని కూడా సేవ్ చేయగలుగుతారు. వాళ్ళ భవిష్యత్తు అనేది ఫ్యూచర్ పిల్లలకి కూడా మనం ఏదైనా మనం చదివించి వాళ్ళని ఒక మంచి ప్రయోజకులుగా చేయాలంటే కనుక మనీ లేదు, నేను చదివించలేను, నేను చేయలేను, నా దగ్గర లేదు అని మనం వాళ్ళ ఆశల్ని వాళ్ళ భవిష్యత్తుని మనం అక్కడికి ఆపేయకుండా చక్కగా మనం నెరవేర్చిన వాళ్ళం అవుతామండి. మన పిల్లల భవిష్యత్తు బాగుంటే మన భవిష్యత్తు బాగున్నట్టే కదండి, అంతకన్నా సంతోషపడాల్సింది ఏముంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను కంపల్సరీ ఇంట్లో ఆడ మగ అని తేడా లేదండి, ప్రతి పనిని చక్కగా సమానంగా పంచుకోండి, చేసుకోండి. చక్కగా ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ చక్కగా ఉంటారని భావిస్తూ ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇవాళ రేపు ఆడవాళ్ళు మగవాళ్ళని తేడా లేదండి. చాలామంది చక్కగా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ చాలామంది తన చేతికి వచ్చిన పనిని, వృత్తిని, అంటే చదువుకున్న వాళ్ళైతే కనుక ఆడవాళ్ళు జాబులు చేసి, చదువుకోలేని వాళ్ళైతే వాళ్ళ చేతి వాటంతో ఏదైనా కుట్లు, అల్లికలు, వంట, ఇంటి పని అని ఏదో ఒకటి చేసుకొని మనీని ఎర్న్ చేస్తున్నారండి. మగవాళ్ళకి చక్కగా వాళ్ళతో పాటు సమానంగా సంపాదించే శక్తిని సంపాదించుకున్నారు, అందులో ఏ డౌటు లేదండి. కానీ ఇప్పటికీ కూడాను కొంతమంది అక్కడక్కడ ఉన్నారండి. నిజంగా మనకి ఇప్పటికీ ఆశ్చర్యం అనిపిస్తుంది. సమాజం మనకు తెలిసినంత వరకే ఇది అనుకుంటున్నాం కదా, కాదు, ఇంకా ఉన్నదండి. మనం రెండు కళ్ళతో చూడటానికి ప్రపంచం చాలా పెద్దదండి, చిన్నది కాదు. అయితే మనం నాలుగు గోడల మధ్యన ఉంటే ఇదే మన ప్రపంచం అనుకుంటాం. కానీ ఇంకా బయటకు వచ్చి చూస్తే తెలుస్తుందండి ఇంకా ఆడవాళ్ళు ఎలా ఉన్నారు, ఇంట్లో ఫ్యామిలీస్ ఎలా ఉంటున్నాయి ఏంటనేది. నాకైతే ఒక్కొక్కటి తెలిసినప్పుడల్లా కూడా చాలా బాధగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఒకరి మీద ఆధారపడితే ఇల్లు నడవడం చాలా కష్టమండి ఈ రోజుల్లో. ఎందుకంటే ప్రతిదీ కూడా ఎంత కాస్ట్లీ అయిపోయినాయండి. పిల్లల ఎడ్యుకేషన్ కాడి నుంచి మనకి హాస్పిటల్ కాడి నుంచి ప్రతిదీనండి. కనీసం ఒక డెలివరీ అయితే నార్మల్ డెలివరీకి కూడా ఎంత ఖర్చు అవుతుందో తెలుసు కదా. అంతకుముందు మనకి ఇంట్లోనే డెలివరీ చేసేసేవారు. కానీ ఇప్పుడు ప్రతిదానికి మనం హాస్పిటల్కే పరిగెడుతున్నాం. భయం పెరిగిపోయింది, ఏమైపోద్దో ఏంటో అన్న ఇది ధైర్యాన్ని కోల్పోతున్నాము, ఓపికని కూడా మనం చాలా వరకు తగ్గించేసుకుంటున్నాము. అసలు ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాను అని అనుకుంటున్నారండి. నాకు దగ్గర దగ్గరగా ఒక పదిహేడు పద్దెనిమిది ఏళ్ల క్రితం మా ఫ్రెండు మళ్ళీ సడన్గా ఫోన్ చేశారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మధ్య మధ్యలో అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. కానీ ఈసారి సడన్గా తను చేసి ఏమన్నదంటే, ఇంట్లో గడవడం కష్టమవుతుంది, ఒకరి సంపాదనతోనే చెయ్యాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నది, ఏదైనా చెయ్యాలంటే మళ్ళీ ఏమనుకుంటారో బయట, ఏం చేయాలి, ఆడవాళ్ళం కదా అని అన్న ఫీలింగ్లో ఉండి తను ఏం చేస్తే బాగుంటుంది ఇంట్లో ఎర్న్ చేయడానికి, ఒకరి సంపాదన అయితే కనుక పిల్లలతో కాస్త చదువులు అన్నీ కూడా ఇబ్బంది అవుతున్నాయి, అందులో నేను ఒక్కదాన్నే, నాకు ఎవరు సపోర్ట్ లేరు, నేను పిల్లల్ని మేనేజ్ చేసుకొని బయటకు వెళ్ళి ఏదైనా చేయాలన్నా కూడా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి తను అడిగిందండి. అయితే నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదండి. అంటే ఇవాళ రేపు కూడా మనం ఒకరి మీద సంపాదన మనం ఆధారపడి ఉంటే కనుక ఎంత ఇబ్బంది అవుతుందో మనకు ఒక పక్కన తెలిసిందే.
అది ఇద్దరూ కష్టపడిన వాళ్ళకి తెలుస్తుంది, అలాగే ఒకరు కష్టపడిన వాళ్ళకి కూడా తెలుస్తుంది. అయితే ఇద్దరూ కష్టపడాలనుకున్నప్పుడు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకుంటారు కదా, వాటిని మాత్రం పక్కన పెట్టేసుకోవాలండి. ఇవాళ రేపు మనకు రూపాయి లేకపోతే ఎవ్వరు కూడా ఊరికనే దానం చేసేవాళ్ళు చాలా చాలా తక్కువ మంది. కోట్లల్లో ఒకరుంటారేమో ఏదైనా హెల్ప్ చేసే గుణం ఉన్నవాళ్ళు. అయితే ఈ ఒక్క రూపాయి కష్టపడటం కోసం మనం ఎంత శ్రమ పడుతున్నామో ఆ శ్రమని ఇద్దరూ పంచుకుంటే గనక ఒక రూపాయికి రెండు రూపాయలు యాడ్ అవుతాయండి. ఒక రూపాయి ఖర్చు అయిపోయినా ఇంకొక రూపాయి పొదుపు అవుతుంది. కాబట్టి ఇవాళ రేపు మనం తినే తినుబండారాల కాడి నుంచి, మనం కట్టుకునే బట్టల కాడి నుంచి, ఉంటు ఉంటున్న ఇంటి రెంట కాడి నుంచి అన్నీ కూడా బాగా పెరిగిపోయినాయి. కాబట్టి వాళ్ళు వాళ్ళు ఉన్న పరిస్థితికి చదువుకుంటే ఒకలాగా, చదువుకోకపోతే ఒకలాగా చిన్న చిన్న బిజినెస్లు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా ఎంచుకొని మనకి ఏదైతే సూట్ అవుతుంది, మన పిల్లలతోని వాళ్ళకి భోజనం పెట్టుకోవడం కాడి నుంచి, వాళ్ళని చదివించుకోవడం కాడి నుంచి అన్నీ కూడా మనం చక్కగా మేనేజ్ చేయగలుగుతామండి. మనకంటూ కూడా కొంచెం టైంని కూడా ఉంచుకోగలుగుతాం. అది మనం తలుచుకుంటే టైంని మేనేజ్ చేయగలుగుతామండి. టైం మేనేజ్మెంట్ కూడా చాలా అవసరం. నేను బడ్జెట్ అని చెప్పి ఒక పుస్తకంలో మీకు ఇది రాసుకోండి, ఇది రాసుకోండి అని చెప్పాను కదా. అలాగే మనం రోజులో ఇరవై నాలుగు గంటలే ఎంత కోటీశ్వరుడికైనా, ఎంత బీదవాడికైనా, మధ్యతరగతి వాడికైనా ఉన్నది ఆ ఇరవై నాలుగు గంటలే. అందులోనే వాళ్ళు కష్టపడటానికి కానీ, హ్యాపీగా కాసేపు టైం స్పెండ్ చేయడానికి కానీ, నిద్రపోవడానికి కానీ, మన పనులన్నీ చక్కబెట్టుకోవడానికి కానీ, భగవంతుడి దగ్గర కాస్త టైం గడపడానికి కానీ ఉన్న టైం కాస్త అదే. దాన్ని మనం మేనేజ్ చేసుకునేది కూడా ఒక ప్లానింగ్గా పద్ధతిగా పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుందండి. మనం చేయగలుగుతాం ఖచ్చితంగా. ఆడవాళ్ళు తలుచుకుంటే జరగంది, చేయలేంది ఏది ఉండదండి. అది మంచి చేయగలిగితే కనుక ఇంకా మంచిది. చెడు అనేది కాదండి, చెడు వరకు అసలు వెళ్ళొద్దు మీరు. అయితే దానికి భగవంతుడు కూడా సాయం చేయడు. అయితే మనం మంచి తలంపుతోటి మనం ఏదైనా చేయగలుగుతుంటే దానికి ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని భగవంతుడు ఆటోమేటిక్గా ఇచ్చేస్తూ ఉంటాడండి. కాబట్టి మన ఆడవాళ్ళ బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా ఉంటుంది, చాలా తెలివైన వాళ్ళమండి. కాకపోతే ఏంటంటే మనకు మనమే అనుకుంటూ ఉంటాం, ఆడవాళ్ళం కదా బయటికి వెళ్ళకూడదు, ఏం చేస్తాంలే అని అన్న ఒక నిరుత్సాహం మనకే మనం తెచ్చేసుకుంటూ ఉంటామండి. దానివల్ల ఏంటంటే మనం ఇంకా అక్కడి వరకే ఆగిపోతాము. అదే మగవాళ్ళు అనేసరికి వాళ్ళే తేవాలి, వాళ్ళే తీసుకొచ్చి ఇవ్వాలి, మనం చేస్తే ఏం బాగుంటుంది, ఏదో ఆడవాళ్ళు బాగా ఎక్కువగా చేస్తున్నారనేసి జనాల్లో పేరు వస్తుంది అనుకుంటారు. అలా ఏమీ ఉండదండి. ఎందుకు అలా ఫీల్ అవుతారో నాకు అర్థం కాదు. కాకపోతే మా ఫ్రెండ్కి చెప్పింది నేను ఒకటేనండి, మన చేతి వృత్తి ఏదైతే ఉన్నదో దాన్నే తిరిగి మొదలు పెట్టమన్నానండి. అదే టైలరింగ్. మన ఆడవాళ్ళకి కొట్టిన పిండండి టైలరింగు. అందులోనూ మనకి ఇప్పుడు యూట్యూబుల్లో కూడా బాగా అలవాటైపోయినాయి కదా, చూసి ఇలా చూ కటింగ్ చేసేస్తున్నారంటే అలవాటు లేని వాళ్ళు కూడా చక్కగా చూసి కటింగ్ చేసి కుట్టేసుకుంటున్నారు. కాబట్టి అదేంటంటే రోజు ఒక రెండు జాకెట్లు కుట్టుకున్నా కూడాను ఒక ఫోర్ హండ్రెడో త్రీ హండ్రెడో వస్తాయి. ఆ రోజు కూరగాయలకో సరుకులకో దేనికో దానికి ఉపయోగపడతాయండి. ఎక్కువగా కుట్టుకుంటే ఇంకా వస్తాయి. కాబట్టి తిరిగి నువ్వు ఆ టైలరింగ్ని మాత్రం మొదలుపెట్టు, అస్సలు మానకు. అది పాలకుండలాగా నీకు ఇంట్లో ఈ రూపాయి లేదు అనుకున్న రోజైతే అస్సలు ఉండదండి.
ఖచ్చితంగా చక్కగా ఉంటుంది. అది అందరికీ తెలిసిందే. టైలరింగ్ చేసేవాళ్ళు అయితే కనుక కంపల్సరీ నాకే ఓటేస్తారు ఈ మాటకి, ఎందుకంటే నేను అదే చేస్తున్నాను కాబట్టి. అయితే నెక్స్ట్ ఏంటంటే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత, హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత మనం ఈ స్టిచ్చింగ్ అనేవి ఒక లిమిటెడ్గా ఒక రెండు జాకెట్లో మూడు జాకెట్లో కుట్టుకున్న తర్వాత ఇంకా టైం ఉన్నది, నేను ఏదైనా చేయడానికి కాస్త టైం ఉంది అనుకున్నప్పుడు రోజు కాకుండా ఏదైనా వారంలో ఒక రెండు మూడు రోజులు మనం ఏదైనా ఫుడ్ అండి, మనకి దగ్గరలో ఉన్న నియర్ బై ఉన్న ఏదైనా షాపుల్లోకి, స్వీట్ షాపుల్లో మనకి ఏదైనా వచ్చిన ఒక ఐటెంని చక్కగా వండి వాళ్ళకి సరఫరా చేసేటట్టుగా పెట్టుకోమని చెప్పాను. ఇదేంటంటే మనకి బిజినెస్ లాగా బాగుంటుంది కదా. ఇది ఒక పక్కనే ఎర్న్ అవుతుంది, టైలరింగ్ ఒక ఒక పక్కనే ఎర్న్ అవుతుంది. ఎలాగో హస్బెండ్ తెచ్చింది ఉంటుంది కాబట్టి దాన్ని మనం రెంట్గానో చిట్టీగానో అప్పుగానో దేనికో దానికి కట్టేసుకుంటూ ఉంటాము. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ కల్లా పిల్లలైతే వచ్చేస్తారు. వాళ్ళకి తినిపించి తర్వాత వాళ్ళని చదివించేటప్పుడు మన చుట్టుపక్కల ఉండే ఒక నలుగురు పిల్లల్ని మనం యాడ్ చేసుకొని వాళ్ళకి కూడా హోంవర్క్లు చేపించామనుకోండి, చక్కగా వాళ్ళు కూడా మనీ ఎంత అని ఇస్తూ ఉంటారు కదా నెలకని, అది కూడా మనకి ఒక ప్లస్ అవుతుందండి. ఆ కాస్త టైం కూడా పిల్లలతో స్పెండ్ చేసినట్టు ఉంటుంది, మనీ ఎర్న్ చేసినట్టు కూడా ఉంటుంది. కాస్త ఓపికండి, నోట్లో ఉన్న అక్షరం ముక్కతోటే ఏదో కొంత క్లాస్ వరకు చెప్పుకోగలుగుతాం కదా ఉన్న దాంట్లో, అలా మాట. ఇలా మనం ఆలోచించితే కనుక ఎన్నో దారులండి. మనం చెయ్యాలంటే తపన ఉండాలి తప్ప దానికి ఇది ఫుల్ స్టాప్ అనేది లేదండి. కాస్త ఓపిక ఇచ్చాడంటే భగవంతుడు ఇంకొకంత చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఇదండి నేను చెప్పదలుచుకున్నది. ఇది మా ఫ్రెండ్కే కాదు, మీ అందరికీ కూడా ఉపయోగపడద్దని చెప్పేసి వీడియో చేశాను. అలాగే ఈరోజు నేను ఇవి రేషన్ బియ్యం అండి. లాస్ట్ నేను ఒకసారి కూడా మీకైతే నేను అప్లోడ్ చేశాను. అయితే ఈ రేషన్ బియ్యం జల్లించినప్పుడు డెబ్బై రెండు కేజీలకి ఇరవై రెండు కేజీలు నూకలే వస్తాయండి. కానీ సన్న బియ్యం అయితే ఇస్తున్నారు కదా మనకి ఇక్కడ తెలంగాణలో. ఇంకా అవన్నీ కూడా బాగు చేసుకున్న తర్వాత ఈ బియ్యం నుంచి వచ్చిన నూకల్ని మనం ఇలా కడిగేసుకొని చక్కగా జంతికలకు కానీ దోశల పిండికి కానీ ఆడించుకోవచ్చు. తర్వాత ఏంటంటే ఆ బియ్యాన్ని మనం కాస్త మనకి ముగ్గు పెట్టుకుంటాం కదండి, ఆ ముగ్గులో కూడా ఈ బియ్యం పిండిని కలుపుకుంటే మనకి ముగ్గు ఉరుమవుతుంది. తర్వాత ఏంటంటే కింద మనం పెట్టినప్పుడు చక్కగా చీమలు లాంటివి గట్టా చక్కగా వచ్చి తింటాయండి, ఆహారంగా ఇస్తాం కదా, బాగుంటుంది అన్నమాట. ముగ్గు కూడా తెల్లగా నీట్గా వస్తుందండి గీత. ఇంకా అందుకనే ఇవాళ ఇంకా ఈ పనే సరిపోయిందండి. మార్నింగ్ వచ్చేసరికి బట్టల పని, ఈవినింగ్ వచ్చేసరికి డీమార్ట్కి వెళ్ళి చేయడం, మళ్ళీ ఆ పని అంతా అయిన తర్వాత ఆ మరుసటి రోజు ఈ బియ్యం పని. ఇలా ఒకటి కాదండి, ఇంకేయో ఒక పనులు ఉంటూనే ఉంటాయి మన ఆడవాళ్ళకి. చేసుకునే వాళ్ళకి చేసుకున్నంత మహాదేవా అన్నట్టు కదా. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. వీడియో బోర్ కొట్టుంటే కనుక ఏమీ అనుకోవద్దండి. సరే అయితే మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. రేపటి వీడియోలో మాత్రం నేను ఒక గోల్డ్కి సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. నేను తీసుకున్న గోల్డ్ ఎలా ఉంటుంది, ఏంటి, ఎప్పుడు తీసుకున్నాను అన్నీ కూడా మీకు పనికొచ్చే వీడియోని చేస్తాను. ఈ వీడియో ఏంటంటే మా ఫ్రెండ్కి చెప్పానండి, దాన్నే మీకు కూడా చెప్తే బాగుంటుందని చెప్పి చేశాను.
ఉంటానండి మరి. Thank you for watching అండి.